అందరికీ నమస్కారం, నేను మీ సుధా. హైదరాబాద్ లో ప్రముఖ ఆలయాలలో ఒకటైన యూసుఫ్ గూడలో ఉన్న జ‌వ‌హ‌ర్ న‌గ‌ర్ లో ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వచ్చేసాం. ఈ ఆలయ ప్రాముఖ్యత, చరిత్ర ఏంటో తెలుసుకుందాం రండి. ఈ ఆలయ చరిత్ర వివరించడానికి మనతో పాటు గౌతమ్ పూజారి గారు ఉన్నారు. వారితో మాట్లాడుకుందాం.
నమస్కారం అండి. జై శ్రీరామ్, జై సీతారామాంజనేయ స్వామి భగవానికి జై. జ‌వ‌హ‌ర్ న‌గ‌ర్ సీతారామాంజనేయ స్వామి దేవాలయము స్వామివారి విగ్రహము ప్రతిష్ఠించి సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు అవుతుందండి. అనగా నేను జన్మించక ముందే ఈ దేవాలయ నిర్మాణం అనేది జరిగింది. ప్రప్రథమంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండే జనాలందరూ కూడాను చిన్న చిన్న రేకుల ఇళ్లల్లో గుడిసెలు వేసుకుని ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా మాకంటూ ఒక దేవాలయం ఉండాలన్న ఆలోచనతో ఒక నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు కలిసి జగద్గిరిగుట్టలో స్వామివారి మూర్తిని భుజాల మీద మోసుకుని వచ్చి స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారండి. అప్పటి ధర్మకర్త అయినటువంటి సైకిల్ లింగం గారు అనగా లింగప్ప గారు ఆ స్వామివారి విగ్రహాన్ని తను ఒక్కరే భుజం మీద వేసుకుని తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి. ఆ చేసిన తర్వాత మిగతా అన్నీ కూడాను తదుపరి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఆంజనేయ స్వామి మాల ధరించే వారందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుండి మా గుళ్ళోనే ఉంటూ స్వామివారి సేవను చేసుకుంటూ స్వామివారిని స్మరణ చేసుకుంటూ మండల దీక్షను దిగ్విజయంగా చేసుకుంటారు. కావున ప్రతి హనుమత్ జయంతికి స్వామివారి ఉత్సవములన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి. భక్తులందరినీ కూడా మమేకము చేసేటువంటి దేవాలయమే మా ఈ సీతారామాంజనేయ స్వామి దేవాలయం.
మనతో పాటు గురుస్వామి గారు ఉన్నారు, వారితో మాట్లాడుకుందాం.
గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ మాలేస్తున్నాం స్వామి. ఈ సీతారామాంజనేయ స్వామి అను అనుగ్రహం పొందినాము. ఇక్కడ పదకొండు చుట్లు తిరిగి కోరుకున్నది నెరవేరుతుంది స్వామి. మేము ఇరవై ఏళ్ళ నుంచి ఒక్కరిద్దరితో స్టార్ట్ అయిన మాల ఇప్పుడు ఒక డెబ్బై మంది దాకా చేస్తున్నాం స్వామి. అన్నది అనుకునేవి జరుగుతున్నాయి.
జై శ్రీరామ్, జై hanuman. ఇక్కడ మాలలు వేసుకునే ప్రతి ఒక్క భక్తులందరూ మాకు సహకరించారు. మంచిగా పూజలు మంచిగా చేసేది. అందరి అనుగ్రహంతో కమిటీ వాళ్ళు, గుడి పంతుళ్ళు, ఈ పక్కన స్వాములు కూడా మాకు అందరు సహకరించారు. మంచిగా మాలలు వేసుకొని ప్రతిసారి పూజలు చేసుకుంటాం. మాకు అనుకున్నది మేము మొక్కంగానే మాకు దేవుడు అనుగ్రహించి మంచిగా మాకు దందలు, పనులు, అనేకమైన కోరికలు నెరవేరుతున్నాయి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంజనేయుని టెంపుల్లో మేము ఇరవై సంవత్సరాల కానించి మాలలు వేస్తూ ఉన్నాము. మాకు అన్ని విధాలుగా దేవుడు సహకరిస్తూ ఉన్నాడు. ఇరవై సంవత్సరాల కానీ చేస్తున్నాం మాలలు. గురుస్వామి చెప్పినట్టుగా కన్యాస్వాములు, కత్తి సాములు, గదా సాములు, గంట సాములు అందరూ మంచిగా వింటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ హోమం కాల్చి ఇరుముడి కట్టుకొని వెళ్తూ ఉంటాం. కొంతమంది స్వాములు పాదయాత్ర కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కొండగట్టు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. జై hanuman, జై జై hanuman, జై శ్రీరామ్, జై బోలో కొండగట్టు అంజన స్వామికి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో సువర్చల హనుమానికి.